Hi friends, welcome back to our channel Umapaluri vlogs and cooking అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. మరి మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అందరూ రాఖీ పండుగని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈసారి నేనైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము, చాలా హ్యాపీగా అయితే జరిగిపోయింది. ఇంకా నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను ఫ్రెండ్స్, మా తమ్ముడికి రాఖీ కట్టడానికి అని చెప్పేసి. ఇంక ఇక్కడ నేను రాఖీ అయితే తమ్ముడికి కట్టేస్తున్నాను. ఇంక మా తమ్ముడు నాకు ఏం గిఫ్ట్ ఇచ్చాడు ఏంటి అనేది కూడా చూపించేస్తాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా రాఖీ కట్టేశాక తమ్ముడికి స్వీట్ కూడా అయితే తినిపించేసాను. ఇంకా తర్వాత మా తమ్ముడు నా కాళ్ళకైతే దండం పెట్టేసుకొని ఇంకా ఆశీర్వాదం కూడా అయితే తీసేసుకున్నాడు. ఇంకా తర్వాత నా కోసం మా తమ్ముడు అయితే ఒక బ్యూటిఫుల్ శారీ అయితే కొన్నాడు. ఇంకా శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగా నచ్చింది నాకైతే. ఇంకా తర్వాత అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడ అక్క వాళ్ళు తమ్ముడికి అయితే రాఖీ కట్టారు. ఇంకా నేనైతే అన్నయ్యకి కూడా అయితే అక్కడ రాఖీ కట్టేశాను. ఇంకా మేము రాఖీలు కట్టడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా నేను వచ్చేసి అన్నయ్యకి అయితే కట్టేశాను. ఇంకా అక్క వాళ్ళు వచ్చి తమ్ముడికి అన్నయ్యకి అయితే రాఖీ కట్టేశారు. ఇంక ఇక్కడ అన్నయ్య వచ్చేసి మాకు మనీ అయితే ఇచ్చాడు. ఇంకా తమ్ముడు అయితే నాకు ఎలా అయితే శారీ తీసుకున్నాడో అక్క వాళ్ళకు కూడా అలాగే శారీస్ అయితే తీసుకున్నాడు. శారీస్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా మేమైతే ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా మా సెలబ్రేషన్స్ చూస్తారు కదా, ఇప్పుడు మా పిల్లలు కూడా ఎలా కట్టించుకున్నారు, ఏం గిఫ్ట్స్ ఇచ్చేకున్నారు అనేది కూడా చూసేయండి. ఇంక ఇక్కడ అబ్బీకి అలాగే మా చిన్నక్క వాళ్ళ బాబుకి అయితే మా అక్క వాళ్ళ పిల్లలు అయితే రాఖీలు కడుతున్నారు. ఇంకా వాళ్ళు ఎలాగో రాఖీలు కట్టలేరు కాబట్టి ఇంకా మా అక్క వాళ్ళే పిల్లలకైతే రాఖీలు కట్టేస్తున్నారు. ఇంకా వాళ్ళైతే ఇంకా పిల్లల్ని అక్షింతలు అయితే వేసేసి ఆశీర్వదించేస్తున్నారు. వాళ్ళైతే చాలా ఎంజాయ్ చేశారు, మాకన్నా కూడా వాళ్ళే బాగా ఎంజాయ్ చేశారు ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ మా అభి వచ్చేసి ఇంకా వాళ్ళ అక్కకి వాళ్ళ చెల్లికి అయితే డైరీ మిల్క్ చాక్లెట్స్ అయితే తీసుకున్నాడు. ఇంకా అవైతే ఇచ్చేసాడు. ఇంక ఇక్కడ మా ఆయుష్ వచ్చేసి ఇంకా వాళ్ళ అక్కకి చెల్లికి అయితే గిఫ్ట్స్ అయితే తీసుకొచ్చారు. ఇంకా అవి కూడా అయితే ఇచ్చేసాడు. ఇంక ఈ విధంగా మేమైతే రాఖీ పండుగ అనేది సెలబ్రేట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. మరి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Thanks for watching. Keep supporting our channel. Bye friends.